వచ్చాం. కమిటీ పెద్దలు మేమందరం వచ్చిన వాళ్ళం కూడా కమిటీగానే వచ్చాం. ఇక్కడ రావికమత మండలం గుమ్మలపాడు గ్రామంలో సాంఘిక బహిష్కరణ జరిగినందుకు గాను ఒకసారి వచ్చి నిజ నిర్ధారణ కమిటీగా అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ప్రభుత్వం ఎంతవరకు దీని మీద చర్యలు తీసుకుంటుంది, మీకేమైనా బాధితులకు ఏమైనా సపోర్టుగా ఉందా లేదా మొదలగు విషయాలన్నీ తెలుసుకోవడానికని మేము వచ్చాం. మీ అందరి దగ్గర నుంచి కూడా మేము విషయాలు రాబట్టుకున్నాం. మేము చేయాల్సిన పని మేము చేస్తాం. మీకు సంఘాలు, ముఖ్యంగా మా అంబేద్కర్ భవన్ మీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. మా నెంబర్లు మీకు ఇచ్చాము. మీకు ఏమైనా సలహాలు, డౌట్స్ ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులోనే ఉంటాం. ఇక్కడ ఒక గొడవ జరిగింది కాబట్టి ఈ గొడవ మీద ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు యంత్రాంగం కూడా చర్యలు తీసుకుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసింది. కొంతమందిని అరెస్ట్ చేశారు. మిగిలిన వారిని కూడా అరెస్ట్ చేయాల్సి ఉందని సీఐ గారు చెప్పడం జరిగింది. వారిని కూడా అరెస్ట్ చేస్తారు. వాళ్ళ పని వాళ్ళ చట్టం పని చట్టం చేస్తుంది. మీరందరూ కూడా ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే సంఘం మన అంబేద్కర్ భవన్ తరఫున మీరందరూ ఐక్యంగా ఉండండి, ఐక్యంగా ఉండండి. ఒక మాట ఇటు ఒక మాట అటు వెళ్తే సమస్యలు నీరుగారిపోతాయి. సమస్యలు కూడా ఎప్పుడూ కూడా నిరంతరం ఇలా జరుగుతూనే ఉంటాయి. కనుక మీరందరూ కూడా ఐక్యంగా ఉండండి. సమస్యకు న్యాయం జరిగేంత వరకు కూడా మీరు కలిసి ఉంటేనే న్యాయం జరుగుతుంది. మీ వెనకాతల మేముంటాము, మా వెనకాతల ఇంకా పెద్దలు ఉన్నారు. ఇవన్నీ కలిసి చేద్దాము, మనకు న్యాయం జరిగేంత వరకు జరుగుతుంది. కనుక మీరందరూ ఏ ప్రపంచాలు లేకుండా, ఏ విభేదాలు లేకుండా అందరూ కలిసి ఉండండి. మీకు అంబేద్కర్ భవన్ తరపున ఏదో చిన్న సహాయం చేయాలని వచ్చాము. ఆ సహాయం చేయడానికి వచ్చాము. ఆ సహాయం చేసి మేము ఏసీపీ గారిని, ఎంఆర్ఓ గారిని కలిసి మీ విషయాలు వివరించి మేము వెళ్తాం, మీకు న్యాయం చేస్తాం. ఏమ్మా, మీరందరూ కూడా ఐక్యంగా ఉండండి. జై భీమ్.
జై భీమ్. జై భీమ్ అంబేద్కర్ భవన్ వైజాగ్.
జై భీమ్.
జై భీమ్ అంబేద్కర్ భవన్ వైజాగ్.
జై భీమ్.
రండమ్మా. ఏంటి చెప్పండి, పేర్లు చెప్పండి.
కాదు రాజు.
ఏంటి బాబు, మీరు రండి, మీరు రండి.
చూడు.
మీరు వచ్చి.